జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. రామదేవరదాస్ మాట్లాడుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోలోని అంశాలని పూర్తిగా స్థితప్రజ్ఞతో చూడండి, వినండి, అర్థం చేసుకుని, కూలంకషంగా అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ ప్రజలందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే అందరికీ సమాచారం చేరుతుంది. ఇక్కడ మాట్లాడేటువంటి అంశం ఏమంటే సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నటువంటి అంశం అన్నమాట. ఇది ఎంతగా ప్రభావితం చేస్తుందంటే సమాజాన్ని ఈ రోజుల్లో. ఇంతకుముందు పాత రోజుల్లో ఇంత ఎక్కువగా సామాజిక మాధ్యమాలు అనేవి లేవు. కానీ ఇప్పుడు మనకి టెక్నాలజీ పెరిగింది కదా. ఈ టెక్నాలజీ అనేది మనకి సమయాన్ని తగ్గించి సమాచారాన్ని వేగవంతంగా మనకి చేర్చి మనల్ని భ్రష్టు పట్టించేటువంటి ఒక ప్రముఖ పాత్ర వహించే సాధనం అన్నమాట. అది ఎవరికి అర్థం కావట్లేదు. సమాచారాలు అనేవి మనకు తెలిసేది మంచిదే వేగవంతంగా. దాన్ని, ఆ సమాచారాన్ని మనుషులనే వాళ్ళు మంచిగా తీసుకుంటా ఉన్నారా, వాళ్ళు అపార్థంగా తీసుకుంటా ఉన్నారా, అయోమయంలో ఉన్నారా అనేదాన్ని ఎవరు నిర్ణయించలేం కదా. కానీ ఈ సామాజిక మాధ్యమాలు అనేటువంటివి అపార్థాలకు దారితీసి అన్యుల్ని, దుష్టుల్ని ప్రమోట్ చేసి వాళ్ళనే ప్రోత్సహించి ఆ విధంగా తయారైపోతూ ఉన్నాయి. కీడునే ప్రబలం చేసే విధంగా తయారైనాయి ఈ సామాజిక మాధ్యమాలు అనేవి. అది సమాజానికి అర్థం కావడం లేదు. నేను ఈ రోజునని కాదు, చాలా రోజులుగా కూడా చాలామందితో మాట్లాడుతూ ఉన్నాను. ఎవరైతే సామాజిక మాధ్యమాల్లో ఎక్కువగా ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళకి మెసేజ్లు పెడతా ఉన్నాను, ఫోన్లు చేస్తూ ఉన్నాను, మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళు అవగాహనతో పోస్టులు చేస్తూ ఉన్నారా, మాట్లాడుతూ ఉన్నారా వీడియోల ద్వారా గుండా, లేదు ఈ ప్రవచనకారులు అయితే ఏమి, ఎవరైతేనేమి, ప్రతి ఒక్కరూ నాకు నేను సామాజిక మాధ్యమాల్లో చూసినటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళందరినీ సంప్రదిస్తూ ఉన్నాను. సంప్రదించి వాళ్ళని క్లారిఫికేషన్స్ అడుగుతూ ఉన్నాను, ఏం మీరు చేస్తూ ఉండేటువంటి పనులు అనేసి. మనం అక్షరాలు రాస్తే ఈ రోజున పుస్తకం కొని ఎవరూ చదివేటువంటి వాళ్ళు లేరు. ఏదో ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో ఇట్లాంటి మాధ్యమాల్లో, ఏదన్నా యూట్యూబ్లోనో, లేదు ఈ గూగుల్ వికీపీడియాస్లోనో ఇట్లాంటి వాటిలో దేంట్లోనో దాంట్లో వస్తే దాన్ని మొబైల్లో చూసి ఆ నిమిషానికి ఆ విధంగా ఉండేటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అంతేగాని ప్రతి ఒక్క అంశానికి పుస్తకాన్ని తీసుకొని ఆ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది, దాంట్లో ఉండే అంశాలను తెలుసుకుందాం అనేటువంటి ఇంట్రెస్ట్ కలిగినటువంటి వ్యక్తులు ఈ రోజున ఈ కలియుగంలో ఈ సమాజంలో తక్కువ శాతంలోనే ఉన్నారు. ఎక్కువ మంది లేరు ఆ విధంగా. మొబైల్లోనే చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కటి. అట్లాంటి మొబైల్ని మనం ఏ విధంగా, మనం ఎట్లాంటి పోస్టులు పెట్టాలి, మనం ఎట్లాంటి రాతలు రాయాలి, మనం ఎట్లాంటి మాటలు మాట్లాడాలనే దాని మీద ఒక అవగాహన అనేది ఉండాలి. అవగాహన లేకుండా పిచ్చిగా ఎవడికి వాడు ఎవడో ఫార్వర్డ్ చేసినాడంట, వీడు తిరిగి రీఫార్వర్డ్ చేస్తాడు, వీడు తిరిగి రీపోస్ట్ చేస్తాడు, కాపీ పేస్ట్ చేసి, అంతే. వాడికి తెలుగు రాదు, వాడికి సంస్కృతం రాదు, ఏది రాదు, వాడికి అవగాహన కూడా ఉండదు. వాడు చేస్తూ ఉంటాడు. వాడు చేసి చేసి వాడికి ఫాలోవర్స్ 50,000 మంది, 1,00,000 మంది, 2 లక్షల మంది, వాడి పేజీకి వాడి గ్రూపులకి 5 లక్షల మంది, 10 లక్షల మంది, ఇట్లా ఎన్ని లక్షల మంది, కోట్ల మంది పనికి మాలిన వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నారు. తప్పులు చెప్పే వాళ్ళని, పనికి మాలిన భ్రష్టత్వం చేసే వాళ్ళని ప్రజలందరూ ఫాలో అవుతున్నారు. నిజాలు మాట్లాడేటువంటి వాడు ఎవడో కూడా ఎవడికి తెలియదు. వాడు నిజం చెప్పినాడు అనుకో, ఎవడన్నా వచ్చి వాని కడుపు గాలి, వాని గుండె మండి ఏదన్నా ఒకరిని విమర్శించినాడంటే వాళ్ళు మళ్ళీ గ్రూపులు వేసుకొని వచ్చేది, వాడిని తిట్టేది, వాడిని పనికి మాలినోడి కింద లెక్కేసేది, వాడు ఇంకా వాడి మీద <clears throat> చేయాల్సినటువంటి ఆకృత్యాలన్నీ చేసేది. ఇదే జరుగుతూ ఉండేది సోషల్ మీడియాలో. దీన్ని ప్రజలు అర్థం చేసుకోరు. ఎవడెక్కడ పోతే మనకి ఎవడన్నా ఏదన్నా దేవుడికి సంబంధించి ఒక చిన్న ఫోటో పెట్టి దాంట్లో పనికి మాలిన సొల్లు 1,00,000 రాసినా కూడా, ఎన్ని రాసినా కూడా అబద్ధాలు రాయని వాడు ఏమైనా రాయని, ఆ ఫోటో ఏ విధంగా ఉందనేది కూడా చూడరు. సాయిబాబా కాళ్ళు కింద లింగాన్ని, శివలింగాన్ని పెట్టినా పట్టించుకోరు వీళ్ళు. సాయిబాబా మన దేవుళ్ళకి నెత్తి మీద ఎక్కి కూర్చొని ఉన్నా కూడా పట్టించుకోరు, ఏం చేసినా కూడా పట్టించుకోరు. ఇంకా ఫోటోలు కనిపిస్తే చాలు, ఆ పోస్టులు కనిపిస్తే ఇంకా సాయి రాము అది ఇది ఏదేదో రకరకాలుగా కామెంట్లు రాసుకొని ఇంకా పనికి మాలిన నంగనాచి దండాలు పెట్టేది, కామెంట్లు రాసేది, ఇదే జరుగుతూ ఉండే సమాజంలో. దీన్ని అర్థం చేసుకోవాలి, ఈ విధానంలో నుంచి బయటికి రావాలి. సమాజం భ్రష్టు పట్టిపోతుంది, సమాజం సంస్కరింపబడాలి. ఎంతో ఉంది మనలో మార్చుకోవాల్సినటువంటి విధానాలు అని ఎంతెంతో ప్రయత్నిస్తాను. కానీ ఈ పనికి మాలినటువంటి కొంతమంది ఈ సన్యాసులు, ఈ పనికి మాలినటువంటి హిందూ సంస్థలు వీళ్ళు చేస్తూ ఉండేది ఏమంటే, గొడవల్ని క్రియేట్ చేసి వైరుధ్యాలని సృష్టించి వ్యాపారంగా మలుచుకోవాలనేటువంటి ప్రణాళికలు, ప్రయత్నాలే వీళ్ళవి. ఈ వెధవల్ని నమ్మినటువంటి సమాజం బాగుపడదు. ఈ పనికి మాలిన నీచుల్ని, ఈ కాషాయ వస్త్రాలు కట్టుకొని వస్తారు కొంతమంది, ఇట్లాంటి వాళ్ళు ఈ ఫేస్బుక్ల్లో, టీవీ ఛానల్లో, యూట్యూబుల్లో వీటిల్లో అంతా కనిపిస్తూ ఉంటారు. అందరూ చెడ్డవాళ్ళని కూడా అనట్లేదు, కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఫేమస్ కాలేదు, ఇంకా వాళ్ళు ఫేమస్ కారు కూడా. ఎందుకంటే వాళ్ళు చేసే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి భగవంతుడే ముఖ్యం. మేమే ఫేమస్ అయిపోవాలనేటువంటి ఆసక్తి కూడా వాళ్ళకు ఉండదు. ఎవరికి? సత్యంగా బ్రతికేటువంటి వాళ్ళకి, అట్లాంటి సన్యాసులకు కూడా, అట్లాంటి స్వామీజీలకు కూడా ఆ విధంగా ఉండదు. వాళ్ళు ఏదో జరిగితే జరగనివ్వండి, భగవంతుడు చూసుకుంటాడు అనేటువంటి దాంట్లో వాళ్ళ పనులేవో వాళ్ళు చేసుకొని వెళ్తూ ఉంటారు. కానీ పనికి మాలినటువంటి వెధవలు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఆధిపత్యం, ఫాలోవర్సు, మాకే సమాజంలో పేరు వచ్చేయల్లా అనేటువంటి ఉద్దేశాలతో విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటారు. రకరకాలుగా ఎన్ని రకాలుగా ఎన్నెన్ని చేయాలో అన్నీ చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళనే ఈ జనాలు ఎక్కువగా నమ్మినారు. దాన్ని విడనాడండి ముందుగా, అప్పుడే సమాజం బాగుపడుతుంది. ఎప్పుడైతే ధర్మము అనేది సమంగా అందరికీ సమానంగా ఉంటుందో అట్లాంటప్పుడే సమాజం అనేది బాగుపడుతుంది. సమానత అనేసి అంటారు కదా అందరూ, సమానత్వం లేదు అనేసి. ఆ సమానత్వం రావాలంటే పేదలందరూ కూడా బాగుపడాలనేసి అంటే మనం చెప్తాం రామరాజ్యం అనేసి. ఆ రామరాజ్యంలో ఏ కష్టాలు లేవు, అందరూ ప్రజలంతా సుఖశాంతులతో విలసిల్లినారు అనేసి. అట్లాంటి రామరాజ్యం మళ్ళీ రావాలంటే మాత్రము ఈ పనికి మాలినటువంటి వాళ్ళని ప్రమోట్ చేసేటువంటి విధానాలు మారాలి. కొంతమంది పిచ్చి వెధవలు, పనికి మాలిన పిల్ల వెధవలు గ్రూపులు చేసుకొని ఫేస్బుక్లో లక్షల మందిని యాడ్ చేసుకొని పేజీలు చేసుకొని దాంట్లో లక్షల మందిని ఫాలోవర్స్ని పెంచుకొని వాళ్ళు పెట్టేటువంటి మెసేజ్లు, దేవుళ్ళ ఫోటోలు పెడతారు, పనికి మాలిన సోదులంతా పెడతారు, దేవుళ్ళ గురించి దేవాలయాల గురించి రాస్తూ ఉంటారు. కానీ దాంట్లో ఎన్నో మిస్టేక్స్ ఉంటాయి, అంతా అశాస్త్రీయమైనటువంటివి. ఈ పనికి మాలిన ప్రవచనాలు కూడా కానివ్వండి, ఈ భక్తి టీవీ ఛానల్ వీటిల్లో, ఈ ఎస్విబిసి ఛానల్, ఇవన్నీ పనికి మాలిన ఛానల్స్ అయిపోయినాయి. భక్తి ఛానల్ అని పేర్లు పెట్టుకున్నారు అంతేగాని ఇవి భక్తి ఛానల్ కావు. ఈ పనికి మాలిన ఇంక మామూలుగా ఉండేటువంటి ఛానల్ కూడా ఈ TV9, ABN, ప్రతి ఒక్క టీవీ న్యూస్ ఛానల్, NTV, ఏ టీవీ తీసుకున్నా కూడా ఇప్పుడు ఉండేటువంటి టీవీ ఛానళ్ళు ప్రతి ఒక్కటి భ్రష్టు పట్టిపోయినాయి. ఎవ్వడికి అవగాహన లేదు. దేవుడు అంటే ఏమి, ధర్మం అంటే ఏమి, సత్యం అంటే ఏమి, ఏది కల్పితం ఏది సత్యం అనేటువంటి దాన్ని బేరీజు వేసుకొని మనము ప్రసారం చేద్దామనేటువంటి అవగాహనే లేదు ఈ ఛానళ్ళ వాళ్ళకు కూడా. ఈ టీవీ ఛానల్లో ఏదొస్తే అదే నిజం ఈ జనాలకి, వెర్రి జనాలకి. ఆ టీవీ ఛానల్ అబ్బా టీవీలో చెప్తా ఉన్నారు అట్లా అనేసి అంటే వాడు దేవుడు, వాడు గురువు. టీవీలో వస్తూ ఉండేది వాడు చెప్తా ఉన్నాడు అనేసి అంటే వాడు ఎంత వరస్టుగాడు, వాడి స్వలబ్ధి ఎంత చూస్తూ ఉంటాడు అనే దాన్ని తెలుసుకోవాలి కదా. దాన్ని ముందు ఆలోచించాలి. వాడు నిజం చెప్తా ఉన్నాడా, తప్పు చెప్తా ఉన్నాడా, లేదా నీ మొహంలో కాండ్రించి ఉమ్మతా ఉన్నాడా, నీ ధర్మాన్ని, నీ శాస్త్రాన్ని, నీ దేవుళ్ళని వాడు ఏ విధంగా కల్పితంగా చేసి సృష్టించి వాడి సొంత డబ్బా కొట్టుకుంటా ఉన్నాడా, అది నిర్ణయించుకునేటువంటి జ్ఞానం నీకు ఉండాలి కదా సమాజంలో ఒక మనిషిగా. అది లేనప్పుడు నువ్వు టీవీల్లో వచ్చేదాన్ని చూసి టీవీలో వస్తా ఉన్నాడు వీడు కనిపిస్తా ఉన్నాడు అంటే వాడిని గొర్రెగాళ్ళలాగా వెళ్ళి వాడే దేవుడని వాని పాద నమస్కారాలు చేస్తారు. ఇదే కదా మన ధర్మం అనేది భ్రష్టు పట్టిపోయి ఇంత దరిద్రంగా, ఇంత భావదారిద్ర్యంగా తయారయ్యేటువంటి దీనస్థితిలో పడిపోయేదానికి కారణాలు అది సమాజంలో అవగాహన లేదనేది ఇక్కడ ప్రముఖమైనటువంటి అంశం. ఆ అవగాహన కల్పించాలి. ఆ అవగాహన కోసమే మనం ముందడుగేయాలి. అదే ధర్మరక్షణ అనేసి అంటే. సమాజంలో ప్రజల్లో భక్తిని పెంచాలి. భక్తి అంటే ఏమో తెలియపరచాలి, అవగాహన అంటే ఏమో తెలియపరచాలి, శాస్త్రం అంటే ఏమో తెలియపరచాలి, భగవంతుడంటే ఎవరు, దేవుడంటే ఏమి అనేదాన్ని తెలియపరచాలి. ఈ క్షుద్ర పూజలు అవి ఇవి మూఢనమ్మకాలు వీటిని నిర్మూలించాలి. ఈ జ్యోతిష్యాలు, పనికిమాలిన వ్యవహారాలు ఇట్లాంటి వాటిని అన్నింటినీ అరికట్టాలి. లేనిపోని భయాల్ని ప్రజల్లో సృష్టించి డబ్బు చేసుకునేటువంటి ఈ బురిడీగాలని, బురిడీ బాపనోళ్ళని అనేసి అంటాను నేను. బాపనోళ్ళు ఈ క్షుద్ర పూజలు చేసేటువంటి కొంతమంది, ఒక బాపనోళ్ళని లేరు, రకరకాల క్యాస్టుల్లో నుంచి వచ్చి వాడు కాషాయ వస్త్రాలు కట్టుకొని బొట్లు దిద్దుకొని వచ్చేస్తూ ఉంటారు పనికి మాలిన మంత్రాలు చదివేసి. అట్లాంటి వెధవల్ని, ఇట్లాంటి దొంగ స్వాముల్ని, ఇట్లాంటి సన్యాసుల్ని, ఇట్లాంటి వాళ్ళని అందరినీ నిలువరించాలి. అప్పుడే సమాజంలో కొంతవరకు అన్న అవగాహన పెరుగుతుంది. పెరిగి మన సనాతన ధర్మం అనేది వెలసిల్లుతుంది, ఇంకా ప్రజ్వరిల్లుతుంది. అదే నేను చెప్పాలనుకున్నది. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, అందరూ షేర్ చేయండి. ఓకే, జై శ్రీరామ్.